ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. పంచకన్యలలో ఒకరైన రావణుడి భార్య మండోదరి. మండోదరి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మండోదరి గురించి రామాయణం విన్న వారందరికీ కూడా తెలుసు. అయితే ఆమె జన్మ గురించి చెప్పాలి అంటే ఎన్నో మనకు తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాల్మీకి రామాయణంలో మండోదరి అత్యంత సౌందర్య రాశి, సీతతో సరిపోలిన ప్రతివర్తగా వర్ణించారు. ఈమె జన్మ గురించి విషయాలకు వస్తే మండోదరి పూర్వజన్మలో మధుర అనే అక్షరాశ ఒకరోజు శివ దర్శనార్థ కోసం కైలాసానికి వెళ్ళిన మధుర శివుణ్ణి అందానికి మోహితురాలై తన అంద శంకరుణ్ణి వశపరుచుకొని రతి విష్యనోట తెలుసుకున్న పార్వతీదేవి మధురను ఎంతో కోపంగా కప్పగా మారిపో అని శాపమిస్తుంది. దీంతో ఆమె తన తప్పు తెలుసుకొని ప్రాధేయపడగా 12 సంవత్సరాల పాటు ఈ శిక్ష అమలులో ఉంటుంది. తన తదనంతరం మానవ రూపం పొందగలవు అని శిక్షలో కాస్త వేషాన్ని పాటు ఇచ్చింది. దీంతో మధుర కప్పగా రూపంలో భూలోకంలో ఒక బావిలో 12 సంవత్సరాల పాటు తపస్సు చేయడం మొదలుపెట్టింది. శాపకాలంగా పూర్తి కానుంది. ఆ సమయంలో రాక్షస శిల్ప అయిన యముడు తన భార్య హేమతో కలిసి పుత్రిక సంతానం కోసం ఈ బావి సమీపంలో ధ్యానంలో ఉండగా శాప పూర్తి చేసుకుని పసిపాపగా మారిన మధుర వీరికి కనిపిస్తుంది. దైవ ప్రసాదంగా భావించిన దంపతులు ఆ పసిపాపను తమ రాజ్యాన్ని తీసుకెళ్లి మండోదరి అని నామకరణం చేస్తారు. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ అతిలోక సౌందర్య రాశిగా రూపాంతరం చెందుతుంది. అతిలోక సౌందర్య రాశిగా రూపాంతరం చెందిన మధుర ఒకరోజు తన తండ్రితో యముడితో కలిసి మన విహారయాత్ర చేస్తున్న సమయంలో రావణాసురుడు ఆమెను చూసి మోహించి యముడిని ఒప్పించి వివాహం చేసుకుంటాడు. వీరికి ఇంద్రచిత్తు, అతికాయ, అక్షయ కుమారుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. భర్త ఎన్ని పాపాలు చేసినా మహాప్రతివర్త అయిన మండోదరి రావణాసురునికి నీతి వాక్యాలు బోధిస్తూనే ఉండేది. అయితే గర్వందు కాలంలో కళ్ళు మూసుకుపోయిన రావణుడికి ఆమె మాటలు వినిపించేవి కావు. మరొక కథ ప్రకారం సీత మండోదరి యొక్క కుమార్తెగా చెప్పబడి ఉంది. లక్ష్మీదేవి తనకు కుమార్తెగా జన్మించాలి అనే రోజు దర్పకండి నుండి పాలు తీసి తన మంత్రస్థితితో వాటిని శుభ్రపరిచి ఒక కుండలో నిల్వ ఉంచేవాడు. యజ్ఞాలు చేసి ఋషులను చంపి వారి రక్తం తాగితే ఎక్కువ శక్తులు వస్తాయి అని తెలుసుకున్న రావణుడు ఋషులను చంపి వారి రక్తాన్ని ఒక కుండలో గిరిసామద్ర మహర్షి ఆశ్రమానికి వచ్చి పాలకొండను చూసి దాన్ని కూడా స్వాధీనం చేసుకుని ఆ కుండలోని పాలను ఈ రక్తపు కొండలో పోసుకొని తన అంతఃపురంలో భద్రపరిచాడు. భర్త దుర్మార్గాన్ని విసుగు చెందిన మండోదరి తనకి మరణమే చరణమని భావించి విషం కంటే ఎక్కువ విషపూరితమనేది చెప్పబడిన రక్తపు కొండలలో ద్రవ్యాన్ని తాగింది. ఈ ద్రవ్యం తాగగానే ఆమె చనిపోకుండా గిరిశ్యామ దర్శపాల ప్రభావంగా లక్ష్మి అవతారం ఆమెలో ప్రవేశించి గర్భవతిగా మారింది. మండోదరి మహర్షి పాలు ఋషుల అపూర్వ శక్తులన్నీ కలిపి లక్ష్మి అవతారంలో ఉన్న బిడ్డకు జన్మనించింది. ఇక్కడ ఇదే విషయాన్ని దేవి భాగవతంలో ఇలా చెప్పబడి ఉంది. రావణాసురుడు మండోదరి వివాహం చేసుకునే సమయంలో ఆమె తండ్రి అయిన యముడు ఆమె జాతక చక్ర ప్రకారం తొలి బిడ్డ వలన భర్తకు మృత్యువు సంభవిస్తుంది అని, అందువలన ఆ పిండాన్ని వధించాలి అని హెచ్చరిస్తాడు. ఈ విషయం గుర్తుకు తెచ్చుకున్న
మండోదరి పసిపాపను చంపడానికి కన్న ప్రేమను అడ్డు వచ్చి ఆ బిడ్డను ఒక పెట్టెలో ఉంచి సముద్రంలో వదిలిపెడుతుంది. లక్ష్మీ స్వరూపం ఉన్న పెట్టెని సముద్రుడు అందుకొని భూదేవికి ఇవ్వగా భూదేవి జనక మహారాజు రాజ్యమైన నిధులను భద్రపరిచింది. జనకుడు సంతానం కోసం పొలం దున్నుతుండగా ఆమె జనకుణ్ణి లభిస్తుంది. రాముని పెళ్లాడి తిరిగి రావణాసురుని లంకకు చేరుకుని అతన్ని మృత్యువుకు కారణమయ్యింది. రావణుడు మరణానంతరం రణరంగంలో అతని మృతదేహం వద్ద వినిపిస్తుంది. మండోదరి చూసి రావణుడు ఆమెను ఓదార్చి విభీషణుని పెళ్లాడి అతనికి రాజ్యపాలనలో సహకరించమని కోరగా ఆమె దీనికి తోడుగా అంగీకరించకపోయిన తర్వాత రెండో షరతులో విభీషణతో వివాహానికి ఒప్పుకుంటుంది. ఆ షరతుతో మొదటిది విభీషణకు భార్యగా ఉంటూ లంక నగరానికి పట్టాభి మనిషిగా రాజ్యపాలనలో సహకరిస్తాను అని తప్ప విభీషణతో శారీరకంగా సంబంధం పెట్టుకోను అని, తానే ఉండే మందిరంలో తను అనుమతి లేకుండా విభీషణుడు ప్రవేశించకూడదు అని
షరతు విధించి విభీషణ్ణి వివాహం చేసుకుంది అని ఒక కథనం. చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.